Srikakulam జిల్లా మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమానికి వైసీపీ శ్రీకారం చుట్టిందన్నారు యువనేత Dharmana Ram Manohar Naidu. శ్రీకాకుళంలోని కోటి సంతకాల సేకరణ పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం పర్యటనకు అనేక ఆంక్షలు పెట్టినా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజలు భారీగా తరలి వచ్చారన్నారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వ్యతిరేకిస్తున్నారన్నారు. ప్రభుత్వ నిర్ణయం వలన పేద విద్యార్థులు నష్టపోతూ ఉండడం వలన జగన్మోహన్ రెడ్డి వాళ్లకు న్యాయం చేయాలని ఉద్యమ బాట పట్టారని పేర్కొన్నారు. పీపీపీ విధానం వలన మెడికల్ సీట్ పేదవాడికి అందని ద్రాక్ష అవుతుందన్నారు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అక్టోబర్ 10 నుండి 12 వరకు రచ్చబండ కార్యక్రమం నిర్వహించడంతో పాటు ర్యాలీలు చేపడతామన్నారు Dharmana Ram Manohar Naidu.
నిమ్మక నీరెత్తినట్టు ఆ కూటమి ప్రభుత్వం కానీ లేదా అని చెప్పాలి. ఎందుకంటే దళితులకి అత్యధికంగా వ్యతిరేకత సవిచూడవలసి వస్తుంది. ఇంకా మీకు బుద్ధి రాలేదు, ఇంకా మీరు చూపిస్తున్నారు. అంటరాని వరగా ఆనాడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోన ప్రతి
సామాన్య కార్యకర్త ఒక యూరియా వస్తే ఆడే ఇస్తారని వాళ్ళకి ఎంత లేదు. అయినా మన పోరాటం మనం చేయక తప్పనటువంటి పరిస్థితి, ఇంకా నాశనం అయిపోయినటువంటి పరిస్థితి. అది కూడా వేయలేదు కానీ కార్యక్రమాలు చేస్తున్నాం కానీ బయటపడలేదు. సరే, ఏదేమైనా మరి అందరం కూడా ఎదుర్కోవడానికి అందరూ ససిద్ధులై ఉన్నాం. దీనికి ప్రత్యేకమైనటువంటి ఇంకేం లేదు. ఆయన కార్యక్రమం ఇచ్చిన కార్యక్రమం అవసరం కూడా ఉంది. ఈరోజు నిజంగా నేను కొంతమందికి అడుగుతుంటే ఇప్పటికీ కూడా కొంతమంది ప్రభుత్వం రకరకాల నిర్ణయాలు తీసుకుంటుంది. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా ఒక 11 మెడికల్కి మనం బాధ్యతయుతంగా పోరాటం చేసినటువంటి అవసరం ఉంది. తప్పకుండా ఈ కార్యక్రమంలో మనం
ఈ ఉద్యమం సోదరీమణులు అయితే సిగ్గుపడిపోతున్నారు. వాస్తవం ఇది. ఎందుకంటే లోపల తప్పు చేస్తే లోపల తినేస్తుంది. మనం
మీకు లోపల లోపల ఆనందమే.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, చంద్రబాబు విధానాలు, విధానాలు. జై జగన్, జై జగన్, జై జగన్.
నా నాయకత్వం.
జై జగన్, జై జగన్, జై ధర్మాన.
ఉండాలి ఉండాలి ఉండాలి, అలా ఉండాలి ప్రెజెంటేషన్.
ఏ ఒక్క లోగో పెట్టి ఆన్ చేయవా?
ఒకసారి లోగి.
అందరికీ నమస్కారం. ఈ రోజున శ్రీకాకుళం నియోజకవర్గంలో మేమందరం కలుసుకోవడానికి సీనియర్ నాయకులు, పెద్దలు, కేడర్ అందరం కలవడానికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం పీపీపీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈనాడు కోటి సంతకాల కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి అందులో భాగంగానే మేమందరం కూడా ఈరోజు కేడర్ అందరం కూడా కలుసుకోవడం జరిగింది. మీరు నిన్నే చూశారు, మీరందరూ మీడియా సోదరులు, మీకు అన్ని విషయాలు తెలుసు. నిన్నే మీరు చూశారు నర్సీపట్నంలో ఏం జరిగిందో. జన సందోహం, ఎన్నో ఆంక్షలు పెట్టారు కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అడ్డుకోవడానికి. బెదిరించారు, ఆంక్షలు పెట్టారు, రోడ్ బ్లాక్ చేశారు. ప్రజలు వెనక్కి తగ్గలేదు, ఎండని లెక్క కూడా చేయలేదు, చివరికి వర్షానికి కూడా లెక్క చేయలేదు. చాలా విజయవంతమైన కార్యక్రమం. దానికి కారణం ఏమిటంటే కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం, ఈ ప్రైవేటీకరణ అడుగడుగున, గ్రామ గ్రామాన, వార్డు వార్డులో, ప్రతి దగ్గర, రాష్ట్రమంతా, చిత్తూరు నుంచి ఇచ్చాపురం దాకా ప్రతి దగ్గర కూడా ఈ నిర్ణయం ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, ముఖ్యంగా పేద వర్గాలు. ఈ రోజున ఈ నిర్ణయం వల్ల నష్టపోయేది పేద వర్గాలు, ఈ నిర్ణయం వల్ల లాభపడేది సంపన్న వర్గాలు, కార్పొరేట్ వర్గాలు. ఇవి ప్రజలు గమనిస్తున్నారు. అందుకే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు ముందుకొచ్చి గొంతెత్తి ఉద్యమం బాట పట్టారు. ఆయన ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో కానీ, అలాగే ఈ నియోజకవర్గంలో నాన్నగారు ధర్మాన ప్రసాదరావు గారి ఆదేశాల మేరకు ఈ రోజున మేము కూడా ఉద్యమ బాట పట్టాం. కూటమి ప్రభుత్వం ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని ఆంక్షలు విధించినా, పోలీసులతో బెదిరించినా ఈ ఉద్యమం ఆగదు. ఎందుకంటే పేదవాడు నష్టపోతున్నాడు. ఈ రోజున ఈ నిర్ణయం వల్ల, ఈ పీపీపీ విధానం వల్ల, ఈ నిర్ణయం వల్ల పేదవాడికి మెడికల్ సీట్ అనేది ఒక అందని ద్రాక్ష. నేను చాలాసార్లు చెప్తున్నాను, మళ్ళీ అదే చెప్తున్నాను, ఆకలితో ఉన్నవాడికి మాత్రమే అన్నం విలువ తెలుస్తుంది. ఈ రోజున దీనివల్ల పేదవాడికి మరి మెడికల్ సీట్ అనేది ఒక అందని ద్రాక్ష, ఒక కలగానే మిగిలిపోతుంది. ఇంకా చాలామంది బయటకు వస్తారు మాట్లాడడానికి, కానీ భయపడిపోతున్నారు. కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో అని భయంతో చాలామంది రావటం లేదు. మరి షెడ్యూల్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. అక్టోబర్ 10వ తారీఖు నుండి అక్టోబర్ 22 వరకు రచ్చబండ కార్యక్రమం నిర్వహిస్తాం. అక్కడే సంతకాల సేకరణ చేస్తాం. అక్టోబర్ 28 నుంచి నియోజకవర్గంలో ర్యాలీలు కూడా చేపడతాం. గవర్నర్ గారికి నివేదిక కూడా ఇస్తాం. అలాగే కోటి సంతకాల సేకరణ కూడా గవర్నర్ గారికి అందచేయడం జరుగుతుంది.